పిఠాపురం నియోజకవర్గంలో నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమావేశంలో రాజానగరం మాజీ శాసనసభ్యులైనటువంటి జక్కంపూడి రాజా పవన్ కళ్యాణ్ గారిపై చేసినటువంటి వ్యాఖ్యలకి మా యొక్క నిరసన తెలియజేస్తూ, ఆయన వ్యాఖ్యలను ఖండిస్తూ, ఆయన నిన్న మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారిని లెఫ్ట్ రైట్ లెక్క తంతే భీమవరం గాజువాక నుంచి వచ్చి పిఠాపురం నియోజకవర్గంలో పడ్డారని చెప్పి ఒకటి కామెంట్ చేయడం జరిగింది. మేము ఆయనకి సూటిగా స్పష్టంగా అడుగుతూ ఉన్నాం, 2009 ఎన్నికల్లో రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి, 2014 రాజానగరం నియోజకవర్గం నుంచి, ఈ రెండు నియోజకవర్గాల ప్రజలు మిమ్మల్ని ఎక్కడ తంతే ఇంట్లో ఉన్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. మాట్లాడేటప్పుడు పూర్తి అవగాహనతో మాట్లాడితే బాగుంటుందని చెప్పి మేము తెలియపరుస్తూ ఉన్నాం. రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారు హీరో కాదు, సినిమాల్లోనే హీరో అని చెప్పి కామెంట్ చేయడం జరిగింది. మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, రాజకీయాల్లో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు హీరోయే. ఎందుకంటే మీ పార్టీ అధ్యక్షులాగా జగన్మోహన్ రెడ్డి లాగా కాంగ్రెస్ పార్టీని అడాప్ట్ చేసుకుని ఆ పార్టీకి మీరు వెన్నుపోటు పొడిచి ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులతో కాంగ్రెస్ పార్టీనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మీరు నడుపుతూ ఉన్నారు. అదే పవన్ కళ్యాణ్ గారి విషయం తీసుకుంటే కనుక 2009 ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ వైఫల్యం చెందిన తర్వాత అదే కుటుంబం నుంచి ఒక పార్టీ పెట్టాలంటే ఎంతో గట్స్ ఉండాలి, లేదా ప్రజల మీద విపరీతమైనటువంటి ప్రేమ అభిమానాలు ఉండాలి. ఆ రెండు ఉన్నటువంటి వ్యక్తి కాబట్టే పవన్ కళ్యాణ్ గారు ఎన్నో ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా పార్టీని ఏర్పాటు చేయటం, పార్టీ అభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తూ ఎన్నో అవమానాలను ఎదుర్కొని ఈ రాష్ట్ర ప్రజానికం కోసం, రాష్ట్ర ప్రజల యొక్క శ్రేయస్సు కోసం జనసేన పార్టీ ప్రయోజనాలు కూడా పక్కన పెట్టి నిజమైన హీరోగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని, కేంద్రంలో భారతీయ జనతా పార్టీకి కూడా వెన్నుదన్నుగా నిలిచి అఖండమైన మెజార్టీతో గెలిపించే విధంగా ఆయన యొక్క తీసుకున్న నిర్ణయాలు కానీ, ఆయన వేసినటువంటి అడుగులు కానీ ప్రజలు ఆమోదించారని చెప్పి సందర్భంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం.
మీ జగన్మోహన్ రెడ్డి తను ఎన్నికలకు ముందు తండ్రి అధికారాన్ని అడ్డపెట్టుకుని కొన్ని వేల కోట్ల రూపాయలను సంపాదించి ఆ నల్లధనాన్ని కాపాడుకోవడం కోసం రాజకీయ పార్టీ ముసుగులో ఈ రాష్ట్ర ప్రజానికానికి కానీ ఈ రాష్ట్రానికి కానీ చేసిన అన్యాయం ఏంటో మీరు గమనించాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ఈ రాష్ట్రం దాటి వెళ్ళాలంటే కోర్టు అనుమతి ఇస్తే గానీ దేశం దాటి వెళ్ళడానికి అనుమతి లేనిటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రం కానీ 2019లో ఒక్కసారి అధికారం ఇచ్చిన పాపానికి ఈ రాష్ట్రాన్ని ఏ స్థాయికి తీసుకెళ్లారో రాష్ట్ర ప్రజలు గమనించి మీకు సరైన రీతిలో బుద్ధి చెప్పాలనేటువంటి ఒక కారణంతో 2020
నిన్న పిఠాపురం నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారు పవన్ కళ్యాణ్ గారి మీద అనేక రకాలైనటువంటి అనుచిత వ్యాఖ్యలు చేశారండి. ఆయన్ని ప్రజలు రెండు చోట్ల తంతే ఆయన పిఠాపురంలో గెలిచారు అని చెప్పేసి మాట్లాడటం జరిగింది. మరి మీ తల్లిగారైనటువంటి విజయలక్ష్మి గారు 2009లో రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో పోటీ చేస్తే ప్రజలు అక్కడ లెఫ్ట్ లెగ్ తో తంతే వచ్చి రాజానగరంలో పడ్డారు. అక్కడ కూడా 2014 ఎన్నికల్లో పోటీ చేస్తే ప్రజలు అక్కడ లెఫ్ట్ రైట్ కూడా తంతే సైలెంట్ గా ఉన్నారు. ఆ సింపతిని అడ్డం పెట్టుకుని 2019 ఎలక్షన్స్ లోకి వచ్చేసరికి మా బిడ్డమ్మ మీ అందరికీ బిడ్డగా నిలుస్తాడని చెప్పి మీ అమ్మగారు ఇంటింటికి తిరిగి, అందులోనూ జగన్మోహన్ రెడ్డి తన తండ్రి యొక్క చావుని అడ్డం పెట్టుకుని సింపతితో పాదయాత్ర అని చెప్పేసి ఆయన తిరగడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సింపతి వర్కౌట్ అయ్యి 2019 ఎలక్షన్స్ లో మీరు గెలవడం జరిగింది. మరి రెండు టర్ములు మీ తల్లిగారు ఓడిపోయారు కదా, మరి దానికేం సమాధానం చెప్తారు? రాజకీయాల్లో గెలుపు ఓటములు అనేవి సర్వసహజం, సర్వసాధారణం. మరి ఒక్కసారి పోటీ చేసిన పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయి రెండోసారి పోటీ చేస్తేనే అప్పటికే 151 సీట్లు గెలిచి మీరు రాష్ట్రంలో మెజారిటీ పార్టీగా అవతరించిన మిమ్మల్ని 11 సీట్లు కూర్చోబెట్టారు కదా. ఒకసారి ఓడిపోయిన తర్వాత రెండోసారి గెలిస్తేనే మరి పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు ఆ విధంగా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్? 2019 ఎలక్షన్స్ లో మీరు గెలిచిన తర్వాత మీరు నియోజకవర్గానికి ఏం చేశారు? రోడ్లు ఎక్కడికక్కడ రోడ్లు, కనీసం రోడ్లు కూడా వేయించలేకపోయారు కదా. రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో రోజుకు ఒక 10 యాక్సిడెంట్ కేసులు వస్తే అందులో సగం యాక్సిడెంట్ కేసులు రాజానగరం నియోజకవర్గం నుంచి వచ్చాయి. ఎందుకు అంటే రోడ్లు సరిగా లేక బైక్ స్కిడ్లు అవడాలు, కార్ యాక్సిడెంట్లు అవ్వడం, ఎంతో మంది నిత్యం ఎంతో మంది వాళ్ళు ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని రాజానగరం నియోజకవర్గంలో ప్రయాణం చేయాల్సిన దుస్థితి వచ్చేది. మరి అవన్నీ మీరు మర్చిపోయారా? అవన్నింటినీ కదా దృష్టిలో పెట్టుకుని ప్రజలు మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడించారు.
మరి మీరు రామచంద్రపురం నియోజకవర్గంలో కారుని అడ్డంగా షాపింగ్ కాంప్లెక్స్ ముందర నిలబెడితే అక్కడ మరి పోలీసులు మీ మీద చిత్తు చిత్తుగా తీసుకున్నటువంటి యాక్షన్ ని మీరు మర్చిపోయారా? వాటన్నిటినీ మర్చిపోయి ఈ రోజు ఈ విధంగా ఇష్టానుసారం మాట్లాడుతున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు, జక్కంపూడి రామ్మోహన్ రావు గారు జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన వెంటనే జక్కంపూడి రామ్మోహన్ రావు గారు వెంటనే మద్దతు ఇచ్చారు కదా. మరి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు తనయుడైనటువంటి మీకు ఏ విధమైన ప్రయారిటీ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి చెప్పండి? ఒక కాపు కార్పొరేషన్ కి చైర్మన్ గా చేశారు. మరి కాపు కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నప్పుడు మీరు ఎంతమంది కాపులకు లోన్లు ఇప్పించారు? ఎంతమంది కాపు విద్యార్థుల్ని విదేశీ యానం కింద ఎంతమంది విద్యార్థులు మీరు విదేశాలకు పంపించారు? ఎంతమంది కాపు మహిళలకి కానీ అలాగే యువత బిజినెస్లు పెట్టుకునేటువంటి యువతకి కానీ మీరు ఎంతమంది కాపులకి లోన్లు ఇప్పించగలిగారు? ఏమీ చేయలేకపోయారు. మీరే పలువురు దగ్గర బాధను వ్యక్తం చేసుకుంటా ఉండేవారంట, కాపు కార్పొరేషన్ కే పరిమితం చేశారు అని చెప్పేసి. మీ సోదరుడు జక్కంపూడి గణేష్ గారు కూడా ఇక్కడ పాదయాత్ర సందర్భంగా జగన్మోహన్ రెడ్డి రాజమండ్రి వచ్చినప్పుడు రాజమండ్రి బహిరంగ సభలో కనీసం జక్కంపూడి రామ్మోహన్ రావు గారి పేరు కూడా తలవకపోతే జక్కంపూడి గణేష్ గారు కూడా బాధపడ్డారు అని చెప్పేసి మీరే పలువురు దగ్గర ప్రస్తావించినట్లుగా తెలుసు. మరి అటువంటి విలువ లేని ఒక పార్టీలో ఉన్నటువంటి మీరు మీ విలువని దిగజార్చుకునే విధంగా ఈ విధంగా ఎందుకు మాట్లాడుతున్నారు అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. కాపుల్లో
జక్కంపూడి రాజా గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలను ఉద్దేశించి ఇవాళ జనసేన పార్టీ తరఫున రాజమహేంద్రవరం నుండి మేము కౌంటర్ చేస్తా ఉన్నాం. మీరు గతంలో మాదిరిగానే ఇంకా ఎవరో రాసిన స్క్రిప్టులు తీసుకొని పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసుకొని వాళ్ళు మీరు రాజకీయం చేద్దాం అనుకుంటే ఆ రోజులు చెల్లిపోయాయి. మీకు 2024లోనే మీ యొక్క ఆ యొక్క అంకానికి ప్రజలు ముగింపు పలికారని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, మీరు పిఠాపురం ఒక పార్టీ నాయకుడిగా పిఠాపురం వెళ్ళి పిఠాపురం నాకు అభివృద్ధి కనిపిస్తలేదని మాట్లాడుతూ ఉన్నారు. పిఠాపురంలో మీరు ఒక ఏరియాకి వెళ్ళి ఆ టెంట్లో కారు అద్దాలు వేసుకొని టెంట్లో కూర్చుంటే మీకు అభివృద్ధి ఏం కనబడుతుంది? పిఠాపురం తిరిగి చూడండి, మీ పార్టీ నాయకుల యొక్క కనుసన్నల బయటకు వచ్చి చూడండి, పిఠాపురం నగర వీధుల్లో మీరు తిరిగి చూడండి, ఏం జరిగింది అనేది ప్రజలు చెప్తారు. అంతే తప్ప సోకాల్డ్ ఎవరైతే రాజకీయ నిరుద్యోగులుగా చలామణి అవుతూ మీ వెనకాల మీరు స్పీచ్ ఇస్తుంటే మీ వెనకాల ఫ్లెక్స్ లో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వారి మాటలు పట్టుకొని ఇక్కడ ఏమీ లేదు, ఏమీ జరుగుతలేదంటే యావత్ రాష్ట్రం కూడా దీన్ని చాలా హాస్యాస్పదంగా చూస్తా ఉంది. ముఖ్యంగా మీరు ఇవాళ పిఠాపురం వెళ్ళి ఒక నాయకుడి గురించి మాట్లాడుతూ ఉన్నారు, మా పార్టీ అధ్యక్షుడి గురించి మాట్లాడుతూ ఉన్నారు. మా పార్టీ అధ్యక్షుడు ఇవాళ పిఠాపురం అనే ఒక కాన్స్టిట్యున్సీని ఇవాళ దేశవ్యాప్తంగా పాపులర్ చేసినటువంటి ఒక గొప్ప ఎమ్మెల్యేగా మేము సగర్వంగా చెప్పుకుంటా ఉన్నాం.
ఎందుకంటే ఇవాళ ఆయన ఒక కాన్స్టిట్యున్సీ పరిధి దాటి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా, ముఖ్యంగా దేశవ్యాప్తంగా కూడా తన సేవల్ని ఈ దేశ ప్రజలకు అందించడానికి సంసిద్ధమైన ఓ మహోన్నతమైన వ్యక్తి. మీరు మీ రాజకీయ స్వలాభం కోసం, మీ ఫేమ్ కోసం పవన్ కళ్యాణ్ అనే పదజాలాన్ని, ఆ మాటని ఉచ్చరించి మీరు ఎంతకాలం రాజకీయం చేస్తారని చెప్పేసి సందర్భంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నాం. మీరు ఢీకోవాలంటే పవన్ కళ్యాణ్ గారే అవసరం లేదు. మీరు ఏదైతే 2024 ఎలక్షన్ సాక్షిగా ఎక్కడైతే మీరు లెఫ్ట్ అండ్ రైట్ తంతే రాజమహేంద్ర వచ్చి కూర్చొని ఇవాళ మీరు ఇంటి దగ్గర కూర్చొని రాజకీయాలు చేస్తా ఉన్నారో ఆ కాన్స్టిట్యున్సీకి వెళ్ళండి, అక్కడ మైకి పట్టుకోండి, అక్కడ సమస్యల మీద గళం ఇప్పండి, అక్కడ మీరు ఏదైనా సమస్య ఉంటే చెప్పండి. తీసుకోవడానికి మా జనసేన పార్టీ ఎమ్మెల్యే, మా జనసేన పార్టీ నాయకుడైన శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు కూడా సంసిద్ధంగా ఉన్నారు. మీరు అక్కడ ఆయనతోనే మాట్లాడలేరు, ఆయనతోనే పోటీ చేసి మీరు ఇచ్చేయలేరు. మీరు సాక్షాత్ పవన్ కళ్యాణ్ గారి గురించి ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి అభిమానం అవ్వడం మన కర్మ అని మీరు అంటున్నారు. మీ కర్మ నిజమే, ఇది వైఎస్ఆర్ పార్టీ పెట్టుకున్న కర్మ. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిని ఢీకొంటే జరిగే కర్మ అది ఇవాళ మీరు అనుభవిస్తా ఉన్నారు. కొత్తగా 29లో కూడా మీరు ఇదే కర్మ అనుభవించడానికి సిద్ధంగా ఉన్నట్టయితే, మీరు ఇదే స్క్రిప్టులు చదవడానికి సిద్ధంగా ఉన్నట్టయితే, లేనిపోని అబంటాలు పవన్ కళ్యాణ్ పైన, కూటమి ప్రభుత్వం పైన కూడా ఇవ్వాలని మీకు చాలా సరదాగా ఉంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారే కాదండి, కింద క్షేత్రస్థాయిలో ఉన్న జన సైనికుడే మీకు సమాధానం చెప్తాడని చెప్పి ఈ సందర్భంగా మీకు సభాముఖంగా ఈ యొక్క ప్రెస్ మీట్ సాక్షిగా తెలియజేసుకుంటూ, మీకు వారు రావడం ఇది.